So hi guys, welcome back to Explore Vlogs Telugu YouTube channel. ఇది old R S Kondapuram part two video. ఈ వీడియోలో కంప్లీట్గా వాటర్ ఎక్కడెక్కడ వచ్చాయి మొత్తం చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఒకసారి ఈ ఇల్లు చూడండి ఎలా ఉందో. ఒక అంతస్తు అయితే నీటి మట్టం అయిపోయింది పూర్తిగా. ఒక అంతస్తునంతా నీళ్ళు ఆక్రమించేశాయి. సో చూసారు కదా ఎలా ఉందో. సో ఈ ఇంటి ఓనరు ఎంత బాధపడి ఉంటాడో ఒక్కసారి అయితే మనం అర్థం చేసుకోవచ్చు. ఈ సిచ్యుయేషన్లో చూడడం అయితే చాలా కష్టం, ఎంతంటే వాళ్ళు చాలా ఆశపడి కట్టించుకుంటారు కదా. సో ఇదంతా మెయిన్ రోడ్డు. ఒకప్పుడైతే ఇది మెయిన్ రోడ్డు. ఇలా బస్సులు వచ్చేసి మనకు బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి చౌటుపల్లి, అక్కడ నుంచి తాడపత్రికి అయితే వెళ్ళేవి. సో చూసారు కదా, నీరంతా బ్లాక్ అయింది ఇక్కడంతా. ఇప్పుడు ఈ పైకి ఎక్కుతా నేను. ఈ పైకి ఎక్కి ఒక్కసారి అయితే ఆ వ్యూ చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఇది చూడండి స్కూల్ ఎలా ఉందో. ఈ పక్కన ఇదంతా స్ట్రీట్ రోడ్, స్ట్రీట్ రోడ్ అనమాట అదంతా. సో డోర్స్, కిటికీలు ఏమి లేవు.
పైకి వెళ్దాం, ఇంటి పైకి వెళ్ళి ఒకసారి అయితే నేను చూపిస్తా పైకి వెళ్ళి.
పదండి పైకి పోయి ఒకసారి అయితే పైన వ్యూ చూద్దాం ఎలా ఉందో. సో అక్కడ చూడండి ఇంట్లో లోపల మంచం కూడా ఉంది. అక్కడికి పోయే సిచ్యువేషన్ అయితే లేదు కాబట్టి సైలెంట్గా పైకి వెళ్ళిపోదాం. సో చూసారు కదా, అక్కడ లాస్ట్లో మీకు కొండలు కనిపిస్తున్నాయి కదా. సో ఎవరికైతే కొండలు కనిపించే ఒకసారి కామెంట్ అయితే చేసుకోండి, ఒకసారి చూద్దాం. అండ్ ఎవరైతే ఆర్ఎస్ కొండాపురం వాళ్ళు ఉన్నారో ఒక్కసారి కూడా కామెంట్ చేయండి, చూసేద్దాం భయ్యా. సో చూసారు కదా, మొత్తం కన్ను చూపు మేర ఎంత వరకు అయితే మనకు కనిపిస్తుందో అంతవరకు అయితే వాటర్ ఉందన్నమాట. సో ఇది ఒక బీచ్ కంటే చాలా పెద్దగా ఉంది ఇది. సో చూసారు కదా, ఇంట్లోకి వాటర్ వచ్చేసి అమ్మో చాలా భయంకరంగా అయితే ఉంది. ఒకసారి కింద పడితే ఇంకా నెక్స్ట్ చెప్పలేము ఎక్కడికి వెళ్తాము. సో ఇప్పుడు మనం వెళ్తున్న రూటు ఇది మెయిన్ రోడ్డు. ఇది ఎట్లా వస్తుందంటే మనకు బస్ స్టాండ్ దగ్గర నుంచి స్ట్రైట్ చోటుపల్లె, అక్కడ నుంచి రైట్కి వెళ్తే ముద్దనూర్ అండ్ లెఫ్ట్కి వెళ్తే తాడిపత్రికి వెళ్తాం. సో ఇదంతా స్ట్రైట్గా రోడ్డు. అక్కడ పోలీస్ స్టేషను, సో ఇలా అన్నీ ఉన్నాయన్నమాట. మిల్లులు ఇట్లాంటివన్నీ ఉన్నాయి. చూసారు కదా, గోడలన్నీ పగిలిపోయి శిథిలావస్థకు చేరడం అంటే ఇదేనేమో బహుశా. సో చూడండి, కొన్ని అయితే నీళ్ళకు మునిగిపోయాయి లోపలికి ఇండ్లు. కానీ చూపు మేర ఎంతైతే ఉందో అంత నీళ్ళే ఉన్నాయి.
గైస్, ఇదన్నమాట మన కొండాపురం, ఆర్ఎస్ కొండాపురం మునకకు గురైన ఒక ప్రాంతం అన్నమాట. ఇదంతా చూసారు కదా. సో ఇది ఫైనల్గా ఆర్ఎస్ కొండాపురం నీట మునిగింది. సో మన వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా మన ఛానల్ అయితే విజిట్ అవ్వండి, మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. Thanks for watching, thank you.